ఎక్కడికి వెళ్ళిపోతున్నారండి?
నిద్ర వస్తుంది, పడుకుంటాను.
అదేంటండి, ఆకుకూరలు వలవడానికి, కిరాణా సామాన్ సర్దడానికి వచ్చాక సాయం చేస్తానంటేనే కదా సాయంత్రం మీతో సినిమాకి వచ్చాను. ఇంత పనుంది వద్దు వద్దంటున్నా సరే చెప్పి మరీ తీసుకెళ్లారు. ఇప్పుడేమో నిద్ర వచ్చేస్తుందని వెళ్ళిపోతున్నారా?
సరేలేవే, నీ వంతు కంప్లీట్ చేసుకుని నా వంతు అట్టే పెట్టు, ఉదయం చేస్తాను. లక్ష్మి, టిఫిన్ ఏం చేసావే?
పూరీ కూర అండి.
సరే, ప్లేట్లో పెట్టిచ్చే.
ఏమిటి పెట్టిచ్చేసేది? నా వంతు నేను చేసుకు తినేశాను, మీ వంతు మీరు చేసుకు తినండి.
అదేమిటి, నువ్వు ఒక్కదాన్ని చేసుకు తినేసావా? నా వంతు నేను చేసుకోవాలా?
రాత్రి మీరేగా అన్నారు మీ వంతు పని అట్టే పెట్టమని. అక్కడ మొత్తం పని నేనే చేసేసుకుని ఇక్కడ మీ వంతు పని అట్టే పెట్టాను. ఇప్పుడు చేసుకొని తినండి.
प्रभु हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद।